సార్ ఈ కడుపు ఉబ్బరం అనేది చిన్న చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళందరికీ కూడా ఒక సమస్య ఈ మధ్య కాలంలో చూసుకుంటే ఎందుకంటే లైఫ్ లైఫ్ స్టైల్ మారిన విషయం తెలిసిందే ఫుడ్ తీసుకునే విధానం మారింది టైమింగ్ మారింది ఇవన్నీ మారి మారటం వల్ల కడుపు ఉబ్బరం అనేది పెరిగిపోతుంది సో అది కాస్త విపరీతమైన అల్సర్గా మారే ఛాన్స్ ఏమన్నా ఉంటుందా మరి దానికి తగ్గటానికి ఆయుర్వేదిక్లో ఎటువంటి ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అంటారు కడుపు ఉబ్బరం కడుపు బురం సమస్యనే వైద్య పరిభాషలో గ్యాస్ట్రైటిస్ గ్యాస్ ట్రబుల్ అని చెప్పేసి గ్యాస్ ట్రబుల్ అనే ప్రతి వాళ్ళకి తెలుసు అందరికీ నాకు గ్యాస్ ఉంది గ్యాస్ ఉంది అని చెప్పేసి అంటూ ఉంటారు ప్రతి వ్యక్తి అంటుంటారు మేము చేస్తున్నటువంటి ఎగ్జామినేషన్లో ఒక ఇరవై మందికి ఎగ్జామినేషన్ చేసినట్లయితే అందరూ నాకు గ్యాస్ ట్రాబ్లం ఉంది ఎస్డిటీ ఉంది గ్యాస్ ఉంది ఎస్డిటీ ఉంది అని చెప్తూ ఉంటారు కానీ ఇరవై మందిని మేము ఎగ్జామినేషన్ చేసినట్లయితే ఒకరికి లేదా ఇద్దరికి మాత్రమే ఒరిజినల్ గా గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది మిగతా వాళ్ళు ఎవరికి గ్యాస్ ప్రాబ్లం ఉండదు ఉంటుంది అని అపోహ పడతారు అంతే ఉందేమో అని అపోహ పడేసి రకరకాల మాత్రలు వాడేస్తుంటారు వాళ్ళు లేకపోయినప్పటికీ ఏదో గోలి మింగేస్తుంది ఏదో ఒకటి వాళ్ళంతేసుకోవడం వేసుకోకూడదు అనమాట సార్ మరి అంటే ఎలా మనం వ్యత్యాసాన్ని ఎలా చూడొచ్చు అంటారు అంటే నిజంగానే గ్యాస్ ఎలా ఉందని ఎలా తెలుస్తుంది లేదా ఉబ్బరంగా అనిపిస్తే అది ఖచ్చితంగా గ్యాస్ అని అనుకుంటారు నిజమా కాదా ఎలా తెలుసుకోవచ్చు ఇక్కడ గ్యాస్ ప్రాబ్లం అంటే రెండు ఉన్నాయి ఇక్కడ ఒకటి గ్యాస్ అంటే అపార్ణ వాయువులు వెళ్ళిపోవడం అనమాట అపార్ణ వాయువులు ఇప్పుడైతే మనకి బైక్ ఉంది లేదా జీప్ కార్ ఉంది పైన నుండి మనం ఫ్యూల్ వేస్తూ ఉంటాం లైక్ మనం ఆహారం తీసుకున్నట్టుగా ఫ్యూయల్ వేస్తాం ఏదో ఒకటి పెట్రోల్ డీజిల్ ఏదో ఒకటి వేస్తుంది సో సైలెన్సర్ పొగొట్ట నుంచి పొగ వెళ్ళిపోతూ ఉంటాం విషవాయువులు వాయువులు వెళ్ళిపోతూ ఉంటాయి దట్ కాల్డ్ ఐస్ అపార్ణ వాయువులు మనిషి కూడా అలాగే ఇన్పుట్ అవుట్పుట్ అలాగే ఉంటాం ఎప్పుడైతే సైలెన్సర్ లో ఏదైనా మనం పొగ రాకుండా ఏదైనా క్లోజ్ చేసామంటాం పరిస్థితి ఏంటి ఇంజన్ ఇంజన్ ఆఫ్ అవ్వ నడవదు స్టార్ట్ అవ్వదు అలాగే ఇక్కడ కూడా అపార్ణ వాయువులు వెలువడనట్టయితే గ్యాస్ట్రైటిస్ సమస్య కడుపు సమస్య తలెత్తవచ్చు అలాగే అజీర్ణ సమస్యలు తలెత్తుతాయి మలబద్ధక సమస్యలు తలెత్తు సో అపాన్న వాయువులని జనాలందరూ కూడా అపోహపడి గ్యాస్ ప్రాబ్లం అని చెప్పేసి అనుకుంటుంటారు అది ఇంతవరకు వ్యత్యాసం అదే అనమాట అది గ్యాసెస్ ని అలా వచ్చే అపాన్న వాయువులు కింద నుండి గ్యాసెస్ వెళ్ళిపోతుంటారు నిరంతరంగా అప్పుడప్పుడు కొంతమందికి ఎక్కువ తక్కువ అది డిఫరెంట్ కాబట్టి వెళ్ళిపోతుంటారు అలా వాడిని గ్యాస్ ప్రాబ్లం ఉంది నాకని చెప్పేసి అనుకుంటుంటారు జనాలు అంతా అనుకునేది అక్కడే అనమాట అంతే తప్ప ఒరిజినల్ గా గ్యాస్ ప్రాబ్లం ఉండదు గ్యాస్ ప్రాబ్లం ఉన్న వారికి ఏంటంటే కడుపు బరంగా బాగా టైట్ గా ఉంటుంది ఏ మాత్రం కదలలేక పరి పరిస్థితి ఉంటుంది ఆయాసంగా ఉంటుంది ఈవెందు నీళ్లు తాగే అంత చోటు కూడా ఉన్నట్టు అనిపించదు అది ఇలా ఇంకా కొంచెం ఏం తిన్నా సరే వచ్చేస్తుంది అనే ఫీలింగ్ బయట ఉంటుంది కడుపు అంత టైట్ గా ఉంటుంది అనమాట అది గ్యాస్ కి ఉన్నటువంటి కడుపు బానికి ఉన్నటువంటి లక్షణం సార్ మరి ఈ గ్యాస్ అంత ఉబ్బరంగా అన్ని సమస్యలతో ఉన్నటువంటి ఈ గ్యాస్ లక్షణాలు మనం చూసాము సో దాన్ని ఇన్స్టెంట్ గా తగ్గించుకోవడానికి బయట మనం చూస్తున్నాం ఏనో తాగుతారు లేదా కొంతమంది డైరెక్ట్ గా గ్యాస్ టాబ్లెట్ వేసుకుంటారు లేదా జెల్సిల్లనో లేకపోతే సిరప్ లో తాగేస్తుంటారు సో అవి మాత్రమే రిలీఫ్ ఇస్తాయి అని కొంతమంది అంటారు కొంతమందికి అవి కూడా రిలీఫ్ ఇవ్వవు సో ట్రీట్మెంట్ లో ఆ గ్యాస్ తగ్గించుకోవచ్చు అంటారు ఎందుకంటే ఇది నిత్యం ఉండే సమస్యగా చాలా చాలా మంచి ప్రశ్న వేశారు ఇందాక మీరు చెప్పినట్టు డైజిన్ జెల్స్ నుంచి మొదలుకొని ప్యాంట్రోజోల్ ఎంటమిజోల్ ఇలా రకరకాల టాబ్లెట్స్ ఉన్నాయి గ్యాస్ కి సంబంధించిన ట్యాబ్లెట్స్ వన్ రూపీ నుంచి మొదలుకొని యాభై రూపాయల వరకు గోళీ ఉంది గ్యాస్ తగ్గించడం కానీ ఇందులో చెప్పినటువంటి ఎలాంటి గోలీ వేసుకోకూడదు ఈనో సిరప్ అవ్వచ్చు ఈనో పౌడర్స్ అవ్వచ్చు ఇవేవి కూడా వాడకూడదు ఒక ఈనో అనే కాదు ఈనో లాగా చాలా ఉన్నాయి డైజింటు ఇంట్లో దాకా టాబ్లెట్స్ ఇందాక చెప్పుకున్నాం అల్సర్స్ ముందు ప్రతి టాబ్లెట్ ఎవరికి వారుగా తెచ్చుకొని వేసుకోవడం ప్యాన్ ప్యాన్ పార్టీ ప్యాన్ టోటి రకరకాల ట్యాబ్లెట్స్ ఉన్నాయి రకరకాల మాత్రం సో వీలైతే తెలియకపోతే మెడికల్ షాప్కి వెళ్ళాడు మెడికల్ షాప్కి అమ్మాడు గ్యాస్ వస్తుంది ట్యాబ్లెట్ ఇవ్వండి అది అలా అడగగానే వాళ్ళు ఇచ్చేయడం ఇలా రకరకాల ట్యాబ్లెట్స్ ఈ దాకా చెప్పినటువంటి ఈనో లాంటి పౌడర్స్ కానీ తాగుతూ ఉంటారు లేదా సిరప్స్ తాగుతూ ఉంటారు యాంటాసిడ్ సిరప్స్ ఇలా ఏ మందు వేసుకున్నా ఏ గోళీ వేసుకున్నా ఏ పౌడర్ తాగినప్పుడు అత్యంత ప్రమాదకారి అనమాట ఎలాంటి ప్రమాదం సంభవిస్తుంది అంటే ఎముకలన్నీ గుళ్ళ ఎముకలు మెత్తబడిపోతుంటాయి కండరాల్ మసిల్ టిష్యూస్ అన్నీ కూడా వీక్ అవుతుంటాయి దట్ ఈస్ మేజర్ ప్రాబ్లం అనమాట ఓకే అందుకే ఇవి వాడకూడదు అంటారు సార్ మరి యాక్చువల్గా అసలు మనము వీటికి ఆయుర్వేదిక్ న్యాచురల్ ట్రీట్మెంట్ కన్నా ముందు తెలుసుకోవాల్సింది అసలు ఏవి తినచ్చు ఏవి తినకూడదు ఇలా ఊరికే నిత్యం గ్యాస్తో ఇబ్బంది పడే వాళ్ళందరూ ఎటువంటి ఆహారం తీసుకోవచ్చు ఏవి తీసుకోవచ్చు ఇక్కడ మనం తీసుకోకూడని ఆహారం చూద్దాం తీసుకున్నట్టయితే లివింగ్ ఆఫ్ డైట్ తీసుకోవచ్చు ఎలాంటి ఆహారం తీసుకోకూడదు డీప్ ఫ్రైస్ ఉంటాయి ఫ్రైస్ ఉంటాయి అవి పూర్తిగా మానే అలాగే జంక్ ఫుడ్స్ బేకరీ ఐటమ్స్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో లభించేటటువంటి నూడుల్స్ ఆల్ టైప్స్ ఆఫ్ ఫ్రైడ్ రైస్ ఇలాంటివి తినకూడదు బేకరీలో లభించేటటువంటి బిస్కెట్స్ కేక్స్ బర్గర్స్ ఫిజ్జాస్ రకరకాలు ఉన్నాయి అవి ఏవి తినకూడదు ఎందుకంటే ఆర్టిఫిషియల్స్ ఆల్స్ ఆర్టిఫిషియల్ షుగర్స్ ఉంటాయి ఆర్టిఫిషియల్ ఫిజర్ ప్రిజర్వేటివ్స్ ఉంటాయి మరీ ముఖ్యంగా సో అందువల్ల అలాంటివి తినకూడదు ఈస్ట్ ఉంటుంది మరీ ముఖ్యంగా అంటే దానివల్ల ఆహారం చెడిపోవడానికి ఎక్కువ కారణాలు ఈస్ట్ సో థర్డ్ ఫోర్త్ డేకి చెడిపోతూ ఉంటుంది సో అలాంటి పరిస్థితుల్లో అలాంటి ఆహారాన్ని తీసుకోవడం వల్ల ఇంటర్స్టర్ డిజార్డర్స్ పెరిగిపోతూ ఉంటాయి ఏదైతే అల్సర్స్ అవ్వచ్చు యాసిడిటీస్ అవచ్చు గ్యాస్ట్రిక్ సమస్యలు ఇవన్నీ కూడా ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది సార్ ఇక్కడ ఇంకో చిన్న సందేహం ఆహారంలో బయట ఫుడ్తో పాటు కొన్నిసార్లు ఇంట్లోనే న్యాచురల్గా ఉండే ఫుడ్ కానీ సిట్రిక్ యాసిడ్ ఉన్న వాటిని కానీ లేదా ఉదయాన్నే కొంతమందికి ఖచ్చితంగా లేవగానే టీ కాఫీ ఏదో ఒకటి పడాల్సిందే సో అలా తీసుకున్న వాళ్ళకు కూడా గ్యాస్ లేదా ఇక్కడ ఛాతి మధ్యలో మంట ఇదంతా కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి మరి వాళ్ళందరూ కూడా ఏం చేయాలంటే లేవగానే టీ తాగేవాళ్ళు కాఫీ తాగేవాళ్ళు నిరభ్యంతరంగా టీ ఎలా అంటే టీ పెట్టుకొని చల్లబడ్డాక గోరు వేచ్చక కొంచెం వేడి ఉన్నప్పుడు బామ్ టీ తాగలేదు వేడి కాకుండా చల్లటి టీ కాఫీ కోల్డ్ కాఫీ తాగచ్చు మామూలు కాఫీ కాకుండా కోల్డ్ కాఫీ కాఫీ కలిపి పెట్టేసుకొని చల్లబడ్డాక తాగచ్చు సో అలా తాగినట్టయితే గొంతులో మంట కడుపులో మంట రాదు ఎస్ ఓకే అది తర్వాత టీ ద్వారానే కడుపులో మంట చాతిలో మంట తగ్గించుకోవచ్చు టీతోనే ఎలా అంటే ఇప్పుడు మామూలుగా టీ తీసుకుంటాం టీ పౌడర్ టీ పెట్టేసి పాలు టీ పౌడర్ అవన్నీ వేసేస్తాం వాటర్ వేస్తాం అందులో ఒక పావు టీ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసేయాలి వేసేసినట్టయితే కడుపుబ్బురం కానీ గొంతులో మంట కానీ అన్నీ తగ్గిపోతాయి ఎలాంటి ఉండదు టీ అలాగే తాగేస్తాం అందులో కాస్త పెప్పర్ పౌడర్ యాడ్ చేసినట్లయితే జరుగు నో కడుపు కడుపుబ్బరం కానీ గ్యాస్ట్రిక్ సమస్యలు ఉత్పన్నం కాకుండా ఉంటాయి ఓకే సార్ కానీ పులుపు పదార్థాలు తిన్నప్పుడు కూడా కొంచెం గ్యాస్ట్రిక్ సమస్య కానీ లేకపోతే ఛాతలో మంట కూడా పెరుగుతుంది కదా మరి వాళ్ళు ఏం చేయాలి అలాంటి వారు ఏంటంటే ఏదైనా మంట అలాంటివి ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళకి మజ్జిగ ఉంటుంది చిలికినటువంటి మజ్జిగ ఒకటి నీళ్ళేసి స్పూన్తో కలపడం కాకుండా ఒక అరకప్పు మజ్జిగ పూర్తిగా పాల లెక్క తయారవ్వాలి ఎలాంటి క్లాట్స్ అవి లేకుండా చాలా జాగ్రత్తగా బాగా తయారు చేయాలి అలాంటి అరకప్పు మజ్జిగలో అంటే వన్ ఈజ్ టు త్రీ డైల్యూషన్స్ ఆ విధంగా చిలికిన మంచిగా అరకప్పు తీసుకొని ఒక పావు టీ స్పూన్ బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసి కలిపి తాగినట్లయితే మంట తగ్గిపోతుంది విత్ ఇన్ మినిట్స్ గంటలు కూడా అక్కడ విత్న్ మినిట్స్ లో మంట తగ్గిపోతుంది అందులో అలా వన్ టూ డేస్ వాడినట్లయితే పూర్తి స్థాయిలో తగ్గిపోతుంది సరే ఇప్పుడు ఇవన్నీ మనము ఆహార పదార్థాల ప్రకారం చూసాం ఆయుర్వేదిక్లో ఈ గ్యాస్ట్రిక్ సమస్యకి ట్రీట్మెంట్ ఏం తీసుకుంటే బాగుంటుందంటారు ఆయుర్వేదం వైద్యంలో వచ్చేసి అద్భుతమైనటువంటి వైద్య చికిత్స పద్ధతులు ఉన్నాయి అంటే దానికి కనం గ్యాస్ ఆన్ ట్యాబ్లెట్స్ అని డైజెక్స్ ట్యాబ్లెట్స్ అని అగ్నితుండి వంటి టాబ్లెట్స్ ఇలా రకరకాలుగా చాలా రకాల ట్యాబ్లెట్స్ ఉన్నాయి అలాగే కుమారి సవా ఇలా కొన్ని ఉన్నాయి ఏదైతే మనం పేషెంట్ వాళ్ళ యొక్క శరీర పరిస్థితి నాడి పరీక్ష చేసి వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి వాళ్ళకి ఏ మందు సూట్ అవుతుంది ఏ మందు సరిపోతుంది అనేది చూసి ఇవ్వడం జరుగుతుంది మొత్తం పైన కడుపుబ్బరం కానీ కడుపు టైట్నెస్ అవ్వడం కానీ గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్న వాళ్ళకి తప్పకుండా తగ్గడానికి మంచి మెడిసిన్స్ ఉన్నాయి ఈ మందులు వాడి పూర్తిగా తగ్గించుకునే అవకాశం ఉంది మొత్తంగా మనం ఆహారం పరంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి చెప్పారు పాటు అప్పటికీ సమస్య తీరట్లేదు వస్తే ఏం చేయాలి అనుకున్న వాళ్ళకి ట్రీట్మెంట్ ట్రీట్మెంట్లో మంచి మెడిసిన్స్ కూడా ఉన్నాయని అయితే సార్ చెప్పారు మరి ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం కీప్ అవుట